హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఇక్కడ పనిచేస్తే సంవత్సరానికి $12 మిలియన్ ఇస్తారు. అంటే మన రూపాయల్లో 30 కోట్లు వస్తాయి. చేయాల్సిన పని కేవలం ఈ లైట్ హౌస్కు కాపలాగా ఉండాలి. మరి ఈ జాబ్ చేసే ధైర్యం మీకు ఉందా? మీరు ఇక్కడ పని చేస్తున్నప్పుడు మిమ్మల్ని గమనించడానికి ఇక్కడ బాస్ ఎవరు ఉండరు. మీకు మీరే బాస్. మీ పని కేవలం ఈ లైట్ హౌస్ల పైన ఉన్న లైట్ సరిగా పనిచేస్తుందా లేదో చూడాలి అంతే. జస్ట్ ఒక లైట్ సరిగా పనిచేస్తుందా లేదో చూడడానికి మీకు సంవత్సరానికి 30 కోట్లు ఇస్తారు. కానీ మీరు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి. ఇది ప్రపంచంలోనే అన్నిటికంటే ప్రమాదకరమైన జాబ్, జూమన్ లైట్ హౌస్ని గార్డ్ చేయడం. ఎందుకంటే ఇది సముద్రం మధ్యలో ఉంది. మీరు జాబ్ కోసం అప్లై చేసే ముందు ఇక్కడ మీతో మాట్లాడడానికి ఒక్క మనిషి కూడా దొరకడనే విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అన్ని వైపులా ఒంటరితనమే కనిపిస్తుంది. అన్నిటికంటే భయంకరమైన విషయం ఏంటంటే ఈ ఏరియాలో చాలా ప్రమాదకరమైన తుఫాన్లు వస్తాయి. ఈ తుఫాను వలలో టవర్ మీదకి చాలా మీటర్స్ ఎత్తుకి ఎగసిపడతాయి. ఈ జాబ్లో ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ప్రాణాపాయం ఉందని తెలిసి అక్కడ లైట్ హౌస్ నిర్మించారు. చావు బ్రతుకులతో దోబోజులాట అని తెలిసి అక్కడ కీపర్గా పనిచేస్తున్నారు. మరింత సాహసం చేయాల్సిన అవసరం ఏంటి? ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కూడా ఈ జాబ్కి అప్లై చేసే ధైర్యం మీకు ఉందా? అయినా ఇలాంటి విచిత్రమైన జాబ్ గురించి విన్న తర్వాత అసలు ఈ లైట్ హౌస్ను ఎందుకు కనిపెట్టారు అనే డౌట్ మీకు వచ్చే ఉంటుంది. అలాగే లైట్ హౌస్ లైట్ ఎప్పుడు వెలుగుతూనే ఉండడం ఎందుకంటే ఇంపార్టెంట్. ఈ విషయం తెలుసుకోవాలంటే అసలు ఈ లైట్ హౌస్ అనేది ఎలా మొదలైందో తెలియాలి. పురాతన కాలంలో రహదారులు లేని రోజుల్లో జలమార్గమే ప్రపంచ యాత్రికులకు, నావికులకు, వ్యాపారులకు, దండయాత్రలు చేసే వలస పాలకులకు అనువైన రవాణా మార్గంగా ఉండేది. కెప్టెన్ మార్షెస్ అనే నావికుడు ఉండేవాడు. ఎలాంటి సముద్ర వాతావరణంలో అయినా సరే చురుగ్గా ప్రయాణించే నేర్పు కలవాడు. అప్పట్లో నౌకలు పూర్తిగా చెక్కతోనే తయారయ్యేవి. ఒకరోజు రాత్రివేళ మార్షెస్ ప్రయాణిస్తున్న నౌక నీటి లోపల దాగున్న రాళ్లకు గుద్దుకుంది. అడుగున రంధ్రం పడి నౌకలోకి నీళ్లు వచ్చి అది ఒక్కసారిగా ఒరిగిపోయింది. బాగా నష్టపోయిన మార్షెస్ మనసులో ఇలాంటి సమస్యలకు పరిష్కారం వెతకాలని ఆలోచన వచ్చింది. ఇక పసిఫిక్ మహాసముద్రాన్ని చూస్తే ఖండాలన్నింటినీ ఒక చోట చేసినా సరే అంతకు ఎన్నో రెట్లు విశాలంగా ఉంటుంది. అది ప్రాచీన నావికులకు నక్షత్రాల దిక్సూచీలు. సువిశాల సముద్రంలో భూభాగాన్ని ఎప్పుడు చూస్తామో తెలియదు. అది ఎంత దూరంలో ఉందో తెలియదు. అప్పటికి ప్రపంచ పటాలే లేవు. నీళ్లలోనే ప్రయాణిస్తూ దాహానికి చనిపోవడం ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. కెప్టెన్ అలైస్కు ఇలాంటి కష్టమే వచ్చింది. ఎందరో సిబ్బందిని కోల్పోయిన తర్వాత ఒక చోట నేల కనిపించింది. అక్కడ లైట్ హౌస్ నిర్మాణం చేశారు. ఈజిప్ట్లోని మధ్యధరా సముద్ర తీర పురాతన నగరం అలెగ్జాండ్రియా చక్రవర్తి రెండవ ఫిలిప్పీన్స్ హెటల్మే కాలంలో అంతర్జాతీయ వాణిజ్య కేంద్రంగా వెళ్ళవలసిన నగరం అది. ఆనాటి చిత్రపటం చూస్తే సముద్రం లోపల నుంచి తీరానికి వెళ్లే మార్గంలో పెద్ద చిన్న చాలా శిలలు కనిపించేవి. వాణిజ్య నౌకలు చీకటి నేలలు ఆ మార్గం గుండా తీరానికి చేరుకునే సందర్భంలో నీటి లోపల ఉన్న రాళ్ళు కుండను ఢీకొని మునిగిపోయేది. సరుకు నీటి పాలయ్యేది. ఆ మార్గంలో అలెగ్జాండ్రియాలో మజిలీ చేరడం ద్వారా అందరికీ వాణిజ్యపరంగా మంచి లాభదాయకంగా ఉండేది. కానీ మార్గం చూస్తే శిలాకటపం చక్రవర్తి హెటల్మి అద్భుత వాస్తునిపుడు, తెలివైన వాడు. స్టీఫెన్ ఆఫ్ సెడనెస్ని పిలిచి తన రాజ్యనావిక మార్గాన్ని సురక్షితం చేసే ఉపాయం ఆలోచించే బాధ్యతలు అప్పగించాడు. ఫెటల్మి సేనస్సులు కలిసి అద్భుతమైన ఉపాయాన్ని ఆలోచించారు. అదే దీపస్తంభ నిర్మాణం. సముద్రంలో ప్రయాణించే నావికులకు సురక్ష మార్గాన్ని సూచించే వెలుతురు సంకేతం. అది నీటిలో ఉండి పైకి కనిపించిన రాళ్ళు, ప్రమాదకరమైన అలల తీవ్రత కనిపించేలా చేసి దీపకాంతిని ప్రసరింపజేసే లైట్ హౌస్ నిర్మాణం జరిగింది. అయితే అది పురాతన కాలపు అద్భుత నిర్మాణం కానందున అప్పటికి ఎవరూ ఊహించలేదు. లైట్ హౌస్ను 354 అడుగుల ఎత్తున తెల్లని పాలరాతితో నిర్మించారు. ఆ దీపపు స్తంభం పైన పెద్ద ఎత్తున నిప్పు రాజేసేవాళ్ళు. చమురు కట్టెలు ఉపయోగించి ఆ నిప్పును ఎల్లవేళలా వెలిగిస్తూ ఉండేవారు. అది దాని ఎత్తు మూలంగానే ప్రపంచ వింతల్లో చోటు చేసుకుందంటే సరిపోదు. రాజేసుకున్న నిప్పు తాలూకు వెలుగు మరింతగా ప్రతిఫలింపజేయడం కోసం, మరింత సుదూరానికి ఆ వెలుతురు కనిపించేలా చేయడం కోసం నిప్పుకు బదులు అద్దాలు, దర్పణాలు ఏర్పాటు చేశారు. అది గొప్ప విశేషం. ఫలితంగా సముద్రం మీద మైళ్ళ దూరానికి కూడా వెలుతురు కనిపించేది. సుమారుగా క్రీస్తుపూర్వం 1080లో నిర్మించిన ఫరోసాఫ్ట్ అలెగ్జాండ్రియా దీపస్తంభం నావికులకు సురక్షితమైన సూచికగా మారింది. తర్వాత ప్రపంచవ్యాప్తంగా సముద్ర తీర నగరాల వెంబడి లైట్ హౌస్ల నిర్మాణం జోరందుకుంది. ఒక కొత్త ఆలోచన ప్రయోజనం అక్కడితో ఆగిపోదు. అది మరిన్ని అవకాశాలను, మరింత అభివృద్ధిని జోడిస్తుంది. లైట్ హౌస్ల ఉపయోగం సముద్ర వాణిజ్యాన్ని వేగవంతం చేసింది. వాణిజ్య నౌకల రద్దీ పెరిగింది. తీరం వెంబడి లైట్ హౌసులు ఉన్నాయి నిజమే. అయితే సముద్రంలో బాగా లోపల కూడా పైకి కనిపించిన వాటి మొనదేలిన పర్వతాలు, శిఖరాలు నీటిలో దాక్కుని మార్గంలో వెళ్ళే నౌకలను కబలిస్తున్నాయి. దీంతో కొత్త ఆలోచన చేయాల్సి వచ్చింది. ఉన్న ఆలోచనని అక్కడ కూడా అమలు చేశారు. అక్కడ శిలల మీద లైట్ హౌస్లో నిర్మించారు. కనుకనే ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల ఎక్కడ నేల లేకపోయినా సముద్రం మధ్యలో ఉన్న శిలల మీద నిర్మించిన లైట్ హౌసులు కనిపిస్తున్నాయి. ఒడ్డున ఉన్న వాటికైనా సముద్రంలో ఉన్న వాటికైనా రోజు కట్టెలు, బొగ్గు, చమురు సరఫరా చేయడం సులువు కాదు. కాలక్రమంలో కొవ్వొత్తులు, గ్యాస్ దీపాలు, నూనె దీపాలు కూడా వాడుకలోకి వచ్చాయి. అయితే వీటి నుంచి వచ్చే కాంతి చాలా తక్కువగా ఉండేది. విద్యుత్తుని కనిపెట్టాక, విద్యుత్ దీపాలు తయారయ్యాక లైట్ హౌస్లో ఎలక్ట్రిక్ బల్బుల కాంతి చోటు చేసుకుంది. కాంతివంతమైన వెలుతురును మైళ్ళ దూరానికి సైతం ప్రతిఫలింప చేయడానికి కటకాలను అనగా లెన్సులను ఉపయోగిస్తారు. లైట్ వెనుక రిఫ్లెక్టర్లను ఉంచి కాంతిని ప్రసరింపజేసిన 1800 కాలం నాటి నుంచి నిపుణులు ఒక విషయం గమనించారు. లెన్స్ను దీపానికి ముందు ఉంచితే ఆ వెలుగు మరింత కాంతివంతం అవుతున్నట్లు గమనించారు. అయితే లెన్స్ మందం ఎక్కువగా ఉంటే కాంతి తక్కువగా ప్రసరింప చేసేది. ఆ సమయంలో ఫ్రెంచ్ భౌతిక శాస్త్రవేత్త ఇంజనీరు ఫ్రెస్నెల్ ఒక ఆలోచన చేశాడు. అతను లెన్స్ను పల్చగా చేసి ఆకారాన్ని కూడా నొక్కులు నొక్కులుగా మార్చాడు. అప్పుడు కాంతి మొత్తం ఒకే వద్ద కేంద్రీకృతమైంది. అప్పుడు ఆ కాంతిని కావాల్సిన దిశ వైపు తిప్పుతూ ఉండొచ్చు. ప్రస్తుతం చాలా వరకు లైట్ హౌస్లో ఫ్రెస్నెల్ లైన్స్ని ఉపయోగిస్తున్నారు. లైట్ హౌస్ల సాంకేతికతతో ఇదొక విప్లవాత్మకమైన మార్పు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువ అంటారు కదా, ఇదిగో ఇలా ఒక రాజుకు వచ్చిన ఆలోచనల నుంచి పుట్టిన ఒక ఉపాయంతో ఈ రోజు ప్రపంచ సముద్ర మార్గాల్లో సురక్షిత ప్రయాణానికి సహాయపడుతున్న లైట్ హౌస్ల నిర్మాణం జరిగింది. ఇంతకీ జోమాల్ లైట్ హౌస్లో లైట్ కీపర్గా పనిచేసే గుండె ధైర్యం ఉన్నవాళ్ళు ఆ దేశాన్ని సంప్రదించవచ్చు. సముద్ర వాణిజ్యానికి, సముద్ర యాత్రికులకు, సముద్రంలో ఉండే నావికా దళాలకు ఈ లైట్ హౌస్ల మూలంగా గొప్ప ప్రయోజనం కలిగింది. అందుకే కీలకమైన సున్నితమైన ప్రాంతాల్లో కట్టిన లైట్ హౌస్లో పనిచేసే ఉద్యోగానికి కూడా ఎంతో విలువైనగా పేరు తెచ్చుకున్నాయి. ఎందుకంటే అది ఆషామాషా వ్యవహారం కాదు. ఒంటరిగా ఉంటూ ఎంతో జాగ్రత్తగా లైట్ హౌస్ నిర్వహణ వహించడం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.